తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఒక విచిత్రమైన పరిస్థితి కొనసాగుతుంది ఇవాళ. నేను స్వయంగా అసెంబ్లీలో మంత్రిగా ఉన్న నాడు ముఖ్యమంత్రి గారు ఒక ఉపన్యాసం ఇచ్చిండు. ఆ ఉపన్యాసం ఏంటంటే, ప్రధానమంత్రులుగా వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు కాక, ముఖ్యమంత్రులుగా వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు కాక, కానీ వాళ్ళ వ్యక్తులు కాదు, వాళ్ళ ఒక వ్యవస్థకు ప్రతిరూపం అని చెప్పిండు కేసీఆర్ గారు. నాకు ఇప్పటికి గుర్తు, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు అసెంబ్లీ వేదిక మీద ప్రధానమంత్రి గారిని పట్టుకొని కొంత అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నప్పుడు ఇదేం సంస్కారం అని చెప్పి నిర్వహించే ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి గారు. కానీ స్వయంగా ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి తనయుడు ముఖ్యమంత్రి గారి మెప్పు పొందడం కోసం కాళ్ళకాడ ఉండేటువంటి కొంతమంది మంత్రులు అదే పనిగా ప్రధానమంత్రి గారిని తృణాడుతూ ఉన్నారు, ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్సల్ట్ చేసేది నరేంద్ర మోడీ గారిని కాదు, వాళ్ళు ఇన్సల్ట్ చేసేది దేశ ప్రజాస్వామ్యాన్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. వాళ్ళు తులనాడుతున్నది దేశ ప్రజానికాన్ని తులనాడుతున్నట్లు లెక్క, వ్యక్తులు కాదు. ఇవాళ నాకు తెలిసి ఎప్పుడు కూడా మా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, భారతదేశం అంటే ఒక పేద దేశం అని, అది అడుక్కునే దేశం అని, ఇతర దేశాల మెప్పుతో బతికే దేశం అని చెప్పే భావన ఉంటుంది. కానీ నా భారతదేశం ఆత్మన్యూనతా భావంతో బతికే దేశం కాదని, ఆత్మగౌరవంతో బతికే దేశం అని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇంతకుముందే వక్తలు కొంతమంది చెప్పిండ్రు ఆయన గొప్పతనం ఏందో. ఛాయ్ అమ్ముకునేటువంటి సామాన్య వ్యక్తి కూడా భారతీయ జనతా పార్టీలో ప్రధానమంత్రిగా ఎదగడానికి ఉండే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇది ఏ పార్టీకి లేదు. నడుతున్న కేసీఆర్ గారిని టిఆర్ఎస్ పార్టీ అది బీఆర్ఎస్ పార్టీగా అవతరించింది. నేను అడుగుతానా, ఈ బీఆర్ఎస్ పార్టీకి నీ కుటుంబ సభ్యుడు తప్ప ఇంకొక వ్యక్తి దేశ అధ్యక్షుడయ్యేటువంటి ఆస్కారం ఉందా ముఖ్యమంత్రి గారు? నెంబర్ 1. నెంబర్ 2, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ బీఆర్ఎస్ పార్టీకి నీ కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరైనా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఆస్కారం ఉందా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు. మూడో మాట అడుగుతున్నా, రేపు నీ పార్టీ అధికారానికి వస్తే నీ కుటుంబంలో ఒక వ్యక్తి అధికారాన్ని చెలాయిస్తే తప్ప ఇంకొక వ్యక్తి అధికారానికి వచ్చే ఆస్కారం ఉందా ముఖ్యమంత్రి గారు? ఈ రాష్ట్రంలో నీ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన అన్ని రోజులు నీ కుటుంబ సభ్యులు తప్ప వేరే వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆస్కారం ఉందా? లేదు, లేదు, లేదు గాక. అందుకే నీ దాంట్లో ఒక ఓబీసీ ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆస్కారం లేదు, ఒక దళిత బిడ్డ ఈ పార్టీకి అధ్యక్షుడి ఆస్కారం లేదు. అందుకని నీ పార్టీ కుటుంబం కోసమే, ఉద్యమం కోసం పుట్టింది, తెలంగాణ కోసం పుట్టింది. అది కుటుంబ పరం చేసుకున్నావు, అది కుటుంబ పార్టీగానే ఉంటుంది తప్ప అది దేశ ప్రజల పార్టీగానో రాష్ట్ర ప్రజల పార్టీగానో ఉండే ఆస్కారం లేదు, లేదు, లేదు. కాబట్టే ఖచ్చితంగా ఆ పార్టీ రేపు పతనమవడం ఖాయం.